భూమి అంత సహనం, పట్టుదల, ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గని స్థిరమైన మనస్తత్వం వృషభ రాశి వారి సొంతం. మీ రాశ్యాధిపతి శుక్రుడు కావడం వల్ల మీరు సౌకర్యవంతమైన, అందమైన, ప్రశాంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. మీ జీవితంలో అనవసరమైన హడావిడిని, ఊహించని మార్పులను మీరు పెద్దగా ఇష్టపడరు. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల మీ సహజ స్వభావానికి ఒక పెద్ద పరీక్ష పెట్టబోతుంది. ఈ నెల మీ జీవిత ప్రయాణంలో ఎత్తుపల్లాలు, మంచి చెడులు, సవాళ్ళు మరియు అవకాశాలు కలగలిసిన ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. అందుకే ఈ నెలను మిశ్రమ ఫలితాల నెల అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ నెలలో మీరు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా, నెమ్మదిగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మరికొన్ని విషయాల్లో అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తలుపు తడుతుంది. ముఖ్యంగా నెలలోని మొదటి రెండు వారాలకు చివరి రెండు వారాలకు మధ్య చాలా తేడా ఉండబోతుంది. ఇది కేవలం బాహ్య ప్రపంచంలోనే కాదు, మీ మానసిక స్థితిలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మీ కెరియర్, డబ్బు, ఆరోగ్యం, కుటుంబం మరియు స్నేహ సంబంధాలపై ఈ నెల ప్రభావం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చాలా వివరంగా, లోతుగా విశ్లేషించుకుందాం. అక్టోబర్ నెలను మనం రెండు విభిన్నమైన భాగాలుగా చూడాలి. మొదటి పదిహేను రోజులు ఒక కథ అయితే, తర్వాత పదిహేను రోజులు దానికి పూర్తి భిన్నమైన మరో కథ. మొదటి రెండు వారాలు అక్టోబర్ ఒకటి నుండి పదిహేను వరకు ఈ సమయంలో పనులు చాలా నెమ్మదిగా సాగుతాయి. మీరు ఒక ప్రభుత్వ ఆఫీస్లో పని కోసం వెళ్తే అధికారి అందుబాటులో లేకపోవచ్చు. ఒక ముఖ్యమైన డాక్యుమెంట్ కోసం ఎదురు చూస్తుంటే అది పోస్ట్లో ఆలస్యం కావచ్చు. మీరు చాలా ఉత్సాహంగా ఒక పనిని మొదలుపెట్టినా దానికి కావాల్సిన సహకారం ఇతరుల నుండి అందకపోవచ్చు. దీనివల్ల మీకు కాస్త చిరాకు, అసహనం, నిరాశ వంటివి కలగవచ్చు. అన్నీ నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అన్న ఆలోచన కూడా రావచ్చు. కానీ ఈ సమయంలో మీరు చేయాల్సింది తొందరపడటం కాదు, ఓపిక పట్టడం. తొందరపడి ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త పనులు మొదలు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఇది ప్రణాళికలు వేసుకోవడానికి సరైన సమయం. మీ బలహీనతలు ఏమిటో తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. చివరి రెండు వారాలు అక్టోబర్ పదహారు నుండి ముప్పై ఒకటి వరకు అమావాస్య చీకటి తర్వాత పౌర్ణమి వెన్నెల వచ్చినట్లు నెల మధ్య నుండి మీ సమయం పూర్తిగా అనుకూలంగా మారుతుంది. గ్రహాల సంచారం మీకు అనుకూలించడంతో మీలో ఒక తెలియని ఉత్సాహం, ధైర్యం వస్తాయి. ఇంతకాలం కష్టంగా, అసాధ్యంగా అనిపించిన పనులు కూడా ఇది నేను సులభంగా చేయగలను అనే నమ్మకం కలుగుతుంది. మొదటి రెండు వారాల్లో ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు చాలా వేగంగా పూర్తవుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు ఎవరి సహాయం కోసమైతే ఎదురు చూసారో ఆ సహాయం ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోని శుభవార్తలు వింటారు. ఈ సమయం కొత్త పనులు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కెరీర్ మరియు విద్య.
ఈ నెల మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మార్పును సూచిస్తుంది. నెల మొదటి భాగంలో మీ సహోద్యోగులతో చిన్న చిన్న వాదనలు జరిగే అవకాశం ఉంది. మీ ఐడియాలను ఎవరైనా వ్యతిరేకించినా ఓపిగ్గా వారి పాయింట్ వినండి. గొడవలకు దిగవద్దు. మీ సమయం వచ్చినప్పుడు మీరేంటో నిరూపించుకోవచ్చు. నెల చివరి భాగంలో మీరు కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. అవి కొత్త ఉద్యోగం రూపంలో కావచ్చు, లేదా మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలోనే ఒక కొత్త బాధ్యత లేదా విదేశీ ప్రాజెక్ట్ రూపంలో రావచ్చు. మీ పై అధికారులు మీ ప్రతిభను, మీ ఓర్పును గమనించి మీకు ప్రశంసలు అందించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చొరవ తీసుకుని ముందుకు వెళ్ళాలి. వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. నిరుద్యోగులకు నెల మొదటి సగం కాస్త నిరాశపరిచినా కూడా చివరి సగంలో మంచి వార్తలు వింటారు. మొదటి రెండు వారాలు మీ ప్రయత్నాలకు సరైన ఫలితం రాకపోవచ్చు. కానీ ఆ ఖాళీ సమయాన్ని మీ స్కిల్స్ పెంచుకోవడానికి వాడుకోండి. ఆన్లైన్లో కొత్త కోర్సులు నేర్చుకోండి. మీ రెజ్యూమ్ మరింత ఆకర్షణీయంగా అప్డేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నెల చివరిలో వచ్చే అవకాశాలు మీకు పూర్తి ఆత్మవిశ్వాసంతో సిద్ధంగా ఉంటారు. ఉన్నత చదువులు చదువుతున్న విద్యార్థులకు ఇది ఊరటనిచ్చే నెల. గత కొంతకాలంగా మీపై ఉన్న చదువుల భారం, పరీక్షల ఒత్తిడి ఇప్పుడు తగ్గుతుంది. కష్టంగా అనిపించిన సబ్జెక్టులు కూడా ఒక మంచి టీచర్ లేదా స్నేహితుని సహాయంతో సులభంగా అర్థమవుతాయి. ప్రశాంతమైన మనసుతో చదువుపై దృష్టి పెట్టగలుగుతారు. ఇది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా చాలా మంచి సమయం. ఆర్థికంగా ఈ నెల ఒక బ్యాలెన్స్ తప్పని కత్తి మీద నడక లాంటిది. మీకు రావాల్సిన డబ్బు లేదా మీరు ఆశించిన ఆర్థిక సహాయం అందుతుంది, కానీ ఆలస్యంగా చేతికి వస్తుంది. కాబట్టి అత్యవసర ఖర్చుల కోసం ఇతరుల నుండి వచ్చే డబ్బుపై ఆధారపడవద్దు. ఇది కొత్త పెట్టుబడులకు, ముఖ్యంగా స్టాక్ మార్కెట్ వంటి రిస్క్ ఉన్న వాటిలో డబ్బు పెట్టడానికి సరైన సమయం కాదు. మీ డబ్బును సురక్షితంగా ఉంచుకోవడంపై దృష్టి పెట్టండి. అనవసరమైన ఖర్చులు, ఆన్లైన్ షాపింగ్లో ఆకర్షణలకు లొంగిపోవడం వంటివి తగ్గించుకోవడం చాలా మంచిది. స్నేహితులు మరియు బంధువులు, ఈ నెలలో మీరు మీ మాట తీరుపై చాలా నియంత్రణ కలిగి ఉండాలి. ఈ నెలలో గ్రహాల ప్రభావం వల్ల మాటల్లో స్పష్టత లోపించి మీరు ఒకటి అనుకుని మాట్లాడితే అవతల వారు దాన్ని మరొకలా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. అందుకే మౌనంగా ఉండటం కొన్నిసార్లు ఉత్తమం. ముఖ్యంగా స్నేహితులతో డబ్బుకు సంబంధించిన హామీలు, వాగ్దానాలు అస్సలు చేయవద్దు. నీకు నేను అప్పు ఇప్పిస్తాను లేదా ఆ పని నేను పూర్తి చేయిస్తాను వంటి మాటలు సులభంగా ఇవ్వద్దు. ఎందుకంటే మీరు మంచి ఉద్దేశంతో ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇది అనవసరమైన అపార్థాలకు, విలువైన స్నేహ సంబంధాలు దెబ్బతినడానికి దారితీస్తుంది. ఈ నెలలో మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య నిద్రలేమి. మీ మనసు నిరంతరం ఆలోచనలతో నిండిపోతుంది. దీనివల్ల రాత్రిపూట సరైన నిద్ర ఉండదు. నిద్ర సరిగా లేకపోవడం వల్ల మీకు తలనొప్పి, అజీర్తి, నీరసం వంటి సమస్యలు కూడా రావచ్చు. అందుకే మీ ఆహారపు అలవాట్లపై కూడా శ్రద్ధ పెట్టండి. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోండి. రాత్రి పడుకునే ముందు టీవీ, మొబైల్ ఫోన్కు దూరంగా ఉండండి. ఒక మంచి పుస్తకం చదవటం లేదా ప్రశాంతమైన సంగీతం వినడం అలవాటు చేసుకోండి. పిల్లల కోసం ప్రయత్నాలు చేస్తున్న దంపతులకు ఈ నెల ఫలితాలు అంత ఆశాజనకంగా లేవు. చిన్న చిన్న అడ్డంకులు సూచిస్తున్నాయి. దీనివల్ల నిరాశ చెందకుండా, ఒత్తిడికి గురి కాకుండా ఉండడం ముఖ్యం. ఈ సమయంలో మీ ఆరోగ్యంపై, మీ బంధంపై దృష్టి పెట్టడం చాలా మంచిది.
పెళ్లి కాని యువతి యువకులకు మాత్రం ఈ నెల ఒక శుభవార్తను తీసుకురాబోతుంది. నెల చివరి రెండు వారాలు వివాహ ప్రయత్నాలకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు వారి బంధాన్ని తర్వాత దశకు అంటే పెళ్లి వైపు తీసుకెళ్ళడానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యుల అంగీకారం కూడా లభించే అవకాశం ఉంది. నేర్పుగా నావిగేట్ చేయాల్సిన నెల మొత్తం మీద ఇది. వృషభ రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెల ఒక పాఠం లాంటిది. మొదటి సగంలో సహనాన్ని నేర్పి చివరి సగంలో ఆ సహనాన్ని తీయటి ప్రతిఫలాన్ని అందిస్తుంది. ఈ నెలలో మీరు ఎంత నేర్పుగా ఓర్పుగా వ్యవహరిస్తే అంత మంచి ఫలితాలను పొందుతారు. తొందరపాటు నిర్ణయాలకు, అనవసరపు మాటలకు దూరంగా ఉంటే ఈ నెల మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు.